దివంగత నేత నందమూరి తారక రామారావు ఒక యుగ పురుషుడని, మహనీయుడు విజన్ చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని రైల్వే గేటు సమీపంలో ఉన్న టీడీపీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ 43 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పట్టణ అధ్యక్షులు ఆగుతోట రమేష్ ఆధ్వర్యంలో 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కచేరీ వీధి వేపచెట్టు జంక్షన్ నుంచి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీకి బాణసంచా వేడుకలతో నేతలు, కార్యకర్తలు స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించారు. అలాగే టీడీపీ ఆవిర్భావ దినోత్సవ భారీ కేకును కట్ చేసి ఒకరికొకరు తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భర్త పార్థసారథి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. 1982 మార్చి 29న మన అన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఆయన ప్రజల్లోనే ఉంటూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ఆయన తెలుగుదేశం స్థాపించిన 9 నెలలకే ముఖ్యమంత్రిగా ప్రజలని మన్ననలను పొందుతూ ఆయన ముఖ్యమంత్రిగా అవడం జరిగింది. అలాగే 2 రూపాయల బియ్యం అంటూ, అలాగే సంక్షేమ పథకాలు మొదటగా తీసుకొచ్చింది మన నందమూరి తారక రామారావు గారు. ఆయన లెగసీని ముందుకి కంటిన్యూ చేస్తూ వారసులుగా ముందుకు వస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ముందుకి నడిపించి కార్యకర్తలందరూ నా బలం, కార్యకర్తలే నా ప్రాణం అంటూ కార్యకర్తల్ని ముందుకు తీసుకొచ్చి మన పార్టీని ముందుకు నడిపించారు. ఆయనకి ఇప్పుడు 70 సంవత్సరాలైనా కూడా పార్టీ కోసం కష్టపడుతూ కార్యకర్తలు అలాగే ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ఆయన ఇప్పటి వరకు మనకు ముందుకు సాగుతున్నారు. అలాగే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ శ్రీ నారా లోకేష్ బాబు గారు కూడా మీ అందరూ చూశారు, యువగళంలో ఆయన ఎన్ని కిలోమీటర్లు అలుపు లేకుండా నడుస్తూ కార్యకర్తలందరినీ దగ్గర చేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటూ అక్కడ అప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ ఆయన హామీలు ఇచ్చుకుంటూ కూడా ముందుకు సాగారు. ఎలక్షన్స్ గెలిచామంటే మన నారా లోకేష్ బాబు గారు ముఖ్య కారణం. నేను పార్టీ కొత్త అయినా కూడా నాకు ఇంత మెజారిటీ రావడానికి తెలుగుదేశం కుటుంబ సభ్యులే కారణం. దానికి అందరికీ ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
82 నుంచి ఇప్పుడు 43 సంవత్సరాలు అయింది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. పెద్ద ఆయన చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఈ జెండాకి ఆ రోజు స్థాపించిన ముహూర్తానికి ఎల్లవేళలా ఆంధ్రప్రదేశ్ తెలుగు వారు ఉన్నన్ని రోజులు కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మొన్న జరిగిన ఎలక్షన్లు అయితే జెండా పట్టుకోవాలంటే ప్రతి కార్యకర్త భయపడ్డాడు. మనకందరికీ తెలుసు. నిజంగా వీరిని ఎంత అభినందించినా కూడా తనివి తీరదు. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లు, పంచాయతీ ఎలక్షన్లు ఎవరు కూడా పోటీ చేయకుండా పోలీసు రాజ్యం చేశారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు తెలుగుదేశం పార్టీ లేదు, ఇంకెవరు పార్టీ, మన మున్సిపాలిటీ లేదు, పంచాయతీ లేదు, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? 69,000 మెజార్టీ గెలిస్తే వాళ్ళు ఇప్పుడు ఏం గెలుస్తారని ధీమాగా ఉన్నారు. ప్రతి కార్యకర్త సైనికులాగా ఎవరికి వాళ్ళు నిలబడినట్టు పనిచేసి భారీ మెజార్టీ ఈ 43 సంవత్సరాల్లో చరిత్రలో తెలుగుదేశం పార్టీ అంత మెజార్టీ లేకుండా మనం సాధించాము. మన ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారిని గెలిపించాము. అది మీ అందరి కృషి.
పార్టీ ఆ రోజు మనం చేసిన కార్యక్రమాలు నాకు తెలిసి అపోజిషన్ లో ఏ పార్టీ చేయలేదు. అంటే అంత దమనకాండ చేస్తుంటే కూడా మన కార్యకర్తలు భయపడ్డారు అనుకోవడం భయపడలేదు. నామినేషన్ వేశారు, అన్నీ చేశారు, పోరాడారు. కానీ ఇక్కడ కొంచెం నాయకత్వం లోపం ఉండడం వల్ల, ఇక్కడ సరైన భరోసా లేకపోవడం వల్ల నా కార్యకర్తలకి కొంచెం వెనకడిగి జరిగిందేమో కానీ భయం అనేది తెలుగుదేశం చరిత్రలో లేదని అందరికీ తెలియజేసుకుంటారు.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.